తమిళ సినీ పరిశ్రమలో ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. చాలా పెద్ద బడ్జెట్ సినిమాలు ఫ్లాప్ అవడం, ఆర్థిక అక్రమాల కేసులు లైకా పతనానికి కారణాలని చెబుతున్నారు. లైకా ప్రొడక్షన్స్ సుభాస్కరన్ అల్లిరాజాకి చెందినది. 2014లో చెన్నైలో మొదలైంది. లైకా మొబైల్ కంపెనీకి అనుబంధ సంస్థ అయిన లైకా ప్రొడక్షన్స్ సినిమాలు తీయడం, డిస్ట్రిబ్యూట్ చేయడం చేసేది. 2014లో విజయ్ నటించిన కత్తి సినిమానే లైకా తీసిన మొదటి సినిమా. ఇటీవల లైకా ప్రొడక్షన్స్ కష్టాల్లో ఉంది. దీనికి చాలా కారణాలున్నాయి. లైకా తీసిన కొన్ని పెద్ద బడ్జెట్ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. లాల్ సలాం, ఇండియన్ 2, చంద్రముఖి 2, విడముయర్చి, వేట్టయన్ లాంటి సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో లైకాకి పెద్ద నష్టం వచ్చింది. లైకా డౌన్ ఫాల్కి ఇతర కారణాలు కథ బాగుండే సినిమాల కంటే, స్టార్స్ని నమ్మి పెద్ద బడ్జెట్ సినిమాలు తీయడం లైకాకి దెబ్బతీసింది. లైకా చాలా ఆశలు పెట్టుకున్న పొన్నియిన్ సెల్వన్ 2 కూడా ఆశించిన స్థాయిలో ఆడకపోవడం పెద్ద నష్టాన్ని మిగిల్చింది. ఒకేసారి చాలా పెద్ద సినిమాలు తీయడం కూడా లైకాకి ఇబ్బంది అయింది. పెద్ద కంపెనీ అయినా, ఒకేసారి ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ని హ్యాండిల్ చేయలేకపోయింది. దీనికి తోడు లోన్స్ తీసుకోవడంలో ఇబ్బందులు, లండన్లో ఉన్న డబ్బుని ఇండియాకి తేవడంలో సమస్యలు లైకాకి ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకున్న లైకా మొబైల్స్ పై చాలా దేశాల్లో టాక్స్ ఎగవేత, మనీ లాండరింగ్ కేసులున్నాయి. 2023లో ఫ్రాన్స్లో మనీ లాండరింగ్ కేసులో లైకాకి $10 మిలియన్ జరిమానా విధించారు. ఇండియాలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లైకా ఆఫీస్లలో సోదాలు చేసి, అక్రమ లావాదేవీలకు సంబంధించిన ఆధారాలు సేకరించింది. ఈ కేసుల వల్ల కూడా లైకా ఆర్థికంగా దెబ్బతింది. కష్టాల నుంచి కొంచెం కోలుకుంటున్న లైకా, మళ్లీ సినిమాలు తీయడం మొదలుపెట్టిందని వార్తలు వస్తున్నాయి. రజినీ, కమల్ లాంటి స్టార్స్తో చర్చలు జరుగుతున్నాయని, త్వరలో కొత్త సినిమాల గురించి అనౌన్స్ చేస్తారని అంటున్నారు. ప్రస్తుతం కష్టాలను ఎదుర్కొంటున్న లైకా ప్రొడక్షన్స్ మళ్లీ సినిమాల నిర్మాణం ప్రారంభించింది. కొత్త సినిమాలతో మళ్లీ ప్రేక్షకులను అలరించే ప్రయత్నంలో ఉంది.